Mtv News Telugu news ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
మన సార్లు అందరూ అటు సైడ్ వేదికకి రైట్ సైడ్లో ఉండవలసిందిగా కోరుచున్నాం సార్. ఎంవీఐ ఉండవలసిందిగా scanner Q R scanner developer Ramesh Reddy గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. మన ఆర్ఐ గారు వేణు గారిని కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్.
తిరుగుతూ మీరు రోజు స్కూల్కి డ్రాప్ చేసే స్టూడెంట్స్ ఎంతో మంది ఎన్నో ఉన్నత శిఖరాలు చేరుకున్నారు, అది మీకు తెలుసో తెలియదు. సో దాంట్లో మీ ప్రమేయం కూడా ఉన్నది. ఆటో అనేది ఒక చిన్న సబ్జెక్ట్ కాదు, ఆటో అనేది చాలా పెద్దది. సో ఆటో అనేది చాలా పెద్దది చేరుకుంటారు, అవునా కాదా? ఒకప్పుడు ఆటో అనేది మన డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దొంగలని స్టేషన్కి తీసుకెళ్ళడానికి ఒకప్పుడు యూజ్ చేసేవాళ్ళు. సో ఆటో అనేది ఒక పోలీస్ బండి, ఆటో అనేది ఒక అంబులెన్స్, ఆటో అనేది ఒక స్టూడెంట్స్ని ఎంతో ఉన్నత శిఖరాలకి తీ- తీసుకెళ్లేది ఒక ఆటో. సో ఆటో సోదరులందరూ బంధాలని కలపడానికి ప్రయత్నించండి, కానీ బంధాలను తెంచడానికి ప్రయత్నించకండి. ఎగ్జాక్ట్లీ అది కూడా చెప్తున్నాను. మీ ఆటోలో అది అది ఇక్కడ జరగడానికి జరిగితే మనం దాన్ని బంధాలను తెప్పినట్టు అవుతాం.
కొంచెం వెనక రండి. జస్ట్ ఒక్క సెకండ్ అయిపోతుంది. కొంచెం వెనక. అయిపోయిందా అన్న? కొంచెం వెనక జరగండి. రాను, వెనక రాను. వెనక్కి రండి కొంచెం.
నెంబర్ త్రీ నెంబర్ త్రీ కూడా మీ ఆటో దగ్గర ఉండాలి. ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ మీ యొక్క ఆటో దగ్గర ఉండాలి. ఎక్కడ కూడా గుమిగూడి ఉండద్దు.
సార్ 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 ఎవరో ఒకరు తీసి షేర్ చేస్తాం భయ్, మేము టెన్షన్ తీసుకోకండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ మై ఆటో సేఫ్ ప్రోగ్రామ్ ఈ జగిత్యాల జిల్లాలో మనం లాంచ్ చేసాము. ఈ ప్రోగ్రామ్ భాగంగా ఈ ప్యాసింజర్ సేఫ్టీ మనం ఎన్ష్యూర్ చేస్తాం, especially for the women passenger who are travelling at the night time. వాళ్ళకి గ- వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది ఇది. సో ఈ ప్రోగ్రామ్ భాగంగా మనం ప్రతి ఆటోకి ఒకటి యునీక్ సీరియల్ నెంబర్ ఇస్తున్నాము. ఆ యూనిక్ సీరియల్ నెంబర్తోని అన్ని ఆటోస్ ఐడెంటిఫై అవుతుంది. ఈ ఐడెంటిఫికేషన్ ఈ ప్యాసింజర్కి కూడా కనపడితే అండ్ ఆ ఐడెంటిఫికేషన్ నెంబర్ అన్న పోలీస్ దగ్గర కూడా ఉంటుంది. ఆ ఐడెంటిఫికేషన్ నెంబర్ ఈ ఆటో ప్రతి ఆటో వాళ్ళు, ప్రతి డ్రైవర్స్, ప్రతి ఓనర్స్ వాళ్ళు ఆటోలో పేస్ట్ చేస్తారు. డిస్ప్లేలో ఒకటి క్యూఆర్ కోడ్ కూడా ఉంది. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి వాళ్ళు ఈ ఆటో డీటెయిల్ కూడా చూడొచ్చు. ఇంకా ఏదైనా కంప్లైంట్ ఉంటే, ఏదైనా ఫీడ్బ్యాక్ ఉంటే వాళ్ళు కూడా అది రిజిస్టర్ చేయొచ్చు. సో ఆ కంప్లైంట్ డైరెక్ట్లీ ఎస్హెచ్ఓకి వస్తాయి అండ్ ఎస్హెచ్ఓ ఆ ఎంక్వైరీ చేసి, ఆ కంప్లైంట్కి ఎంక్వైరీ చేసి చట్ట ప్రకారం he can take necessary action also. ఇంకా ఎమర్జెన్సీ నెంబర్ కూడా ఆ బోర్డులో డిస్ప్లే ఉంది. ఏదైనా ఇష్యూ అయితే, ఏదైనా వాళ్ళకి సస్పెక్టెడ్ కనపడితే వాళ్ళు ఇమీడియట్లీ మన హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేయొచ్చు. ఎస్హెచ్ఓ నెంబర్ కూడా దీంట్లో మెన్షన్ ఉంది. డిస్ట్రిక్ట్లో ఇది ఫస్ట్ టైం మనం ఆ, ఇది ప్రోగ్రామ్ ఏర్పాటు చేసాము. అండ్ ఇంకా ఒకటి బెనిఫిట్ దీంట్లో ఏమైతే అంటే, ఏదైనా కొత్త ఆటో, ఏదైనా సస్పెక్టెడ్ మనకి బయట నుంచి ఏదైనా ఆటో వస్తే అది కూడా మనం ఈజీలీ ఐడెంటిఫై చేయొచ్చు. So that is a big advantage మన పోలీస్ సిబ్బందికి. And I thank and congratulate the Jagtial police అందరికీ. అండ్ వాళ్ళు ఈ ప్రోగ్రామ్ చాలా సక్సెస్ఫుల్గా కండక్ట్ చేశారు. ఈ auto union president and all auto auto drivers of the Jagtial district వాళ్ళకి కూడా చాలా చాలా ధన్యవాదాలు నేను uh, తెలియజెప్తాను. I thank media.
Mtv News Telangana news ఛానల్లో మరికొన్ని కొత్త అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.